ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ అన్న క్యాంటీన్ దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారంతో రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు ది గోల్డ్ సిల్వర్ డైమండ్ అసోసియేషన్ వారి సహకారంతో ఈరోజు రేపు 2 రోజులు ఒంగోలు పట్టణంలో ఉన్న 4 అన్న క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. హర్షం వ్యక్తం చేస్తున్న భవన నిర్మాణ కార్మికులు, ఆటో రిక్షా కార్మికులు, బాటసారులు చాలా సంతోషంగా ఉందని, గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్ మూతవేశారని, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే టీడీపీ కార్యకర్తలు, నాయకులు సహకారంతో అన్నా క్యాంటీన్ దగ్గర మధ్యాహ్న భోజనం నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. 20 ఏళ్లు తెలుగుదేశం పార్టీకి తిరిగే లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని దీవించారు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
జనార్దన్ గారి చారిటబుల్ గారి సేవ గత నెల 14వ తారీఖు నుండి ప్రతిరోజు మధ్యాహ్నం ఉచితంగా భోజనం అందరికీ అందుబాటులో అందజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు silver, gold and diamond merchant association వారు ఈరోజు అన్నదానానికి వారు విరాళం అందిస్తున్నారు. ఇది నిరాటంకంగా జరుగుతుంది. ఆగస్టు 14 వరకు, అంటే ఆగస్టు 14 తారీఖు ప్రభుత్వం అధికారికంగా అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తుంది. అప్పటి వరకు జనార్దన్ గారి సూచన మేరకు మేము స్వచ్ఛందంగా విరాళం సేకరించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమంలో మాకు అందరికీ సహకరించిన దాతలకు మరియు ఈ నిర్వహించడానికి ఒక అన్న క్యాంటీన్ దగ్గర ఆ ఏరియా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఇది నిర్వీర్యం చేయడానికి వాళ్ళు మా పూర్తి సహకారాలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ గవర్నమెంట్ క్యాంటీన్ కూడా మన 7 క్యాంటీన్ మొదలుపెట్టాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిర్విరామంగా కృషి చేస్తూ వారి సొంత డబ్బులతో అన్న క్యాంటీన్ ఉపయోగపాటు చేసి అందరికీ భోజనం సకల సౌకర్యాలతో ఎవరికి ఇబ్బంది కలిగించకుండా అందరికీ అన్నదానం కార్యక్రమం.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈ మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు గత 37 రోజులుగా కూడా ప్రతిరోజు మధ్యాహ్నం మన ఒంగోలు టౌన్లో ఉన్న 4 అన్నా క్యాంటీన్లో దాతల సహకారంతో కానీ, అలాగే మన జనార్దన్ అన్న సహకారంతో కానీ ప్రతిరోజు 2000 మందికి మధ్యాహ్నం పూట మన అబ్బూరి వెంకట్రావు గారు, మన పాపారావు గారు, మన సుబ్బారావు గారు వీళ్ళ ఆధ్వర్యంలో సొంతంగా ప్రిపేర్ చేసి, అంటే తక్కువ ఖర్చుతోటి దాతలు సహకరించడానికి తోడు వీళ్ళ సహకారం చాలా ఎక్కువ అనమాట. ఎందుకంటే ఎటువంటి లాభాపేక్ష లేకుండా తక్కువ కాస్ట్ తోటి ఎక్కువ క్వాలిటీ కూడా బాగా క్వాలిటీ తోటి ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు వాళ్ళ మన the gold merchants association వాళ్ళ ఆధ్వర్యంలో ఈ 4 అన్నా క్యాంటీన్ల దగ్గర ఈరోజు భోజనం వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దానికి సహకరించినటువంటి అక్కడ ఈ అన్నా క్యాంటీన్లో మా టీంలో ఉన్నటువంటి పచ్చా శ్రీనివాసరావు గారు కానీ, మన గోపి కానీ, మన రఫీ కానీ, ఇలా మిత్రబృందం అంతా కూడా ప్రతిరోజు ఆ టయానికి మాల్యాద్రి కానీ, శివ కానీ అందరూ ఏంటంటే ప్రతిరోజు టయానికి 11:30 కల్లా వచ్చేసి ఇక్కడ ఏమేమి కావాలి అని చూసుకొని ఈ లోపల మన పాపారావు గారు కానీ, మన వెంకటరమణ కానీ వాళ్ళు పంపించిన ఐటమ్స్ తీసుకొని దింపి దాన్ని ఒక లైన్లో పెట్టుకోవడం, కరెక్ట్గా జనాలకి కరెక్ట్గా 12:30 కల్లా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇలా వచ్చే నెల 14 దాకా కూడా ఈ మన ఆధ్వర్యంలోనే, మన దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలోనే గవర్నమెంట్ 15 నుంచి ఓపెన్ చేస్తుంది. 14 దాకా ఏంటంటే 14 దాకా మన ఈ దాత సహకారంతో ఈ అన్నా క్యాంటీన్ జరపండి.